Praise the Lord. ఈరోజు దేవుడు మనకి తెలియచేయాలనుకుంటున్న వాగ్దానం ఏంటంటే, ఏంటి నేను ఎంత భక్తి చేసినా, ఎంత ప్రార్థన చేసినా దేవుడు నా జీవితంలో అద్భుతాలు చేయట్లేదు, కార్యాలు జరిగి జరిగించట్లేదు, ఎందుకు ఆలస్యం అవుతుంది అని ఆలోచిస్తున్నావేమో. కానీ దేవుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే, ఈరోజు మన ఉద్యోగం ఆలస్యం కావచ్చు, మ్యారేజ్ ఆలస్యం కావచ్చు, గర్భఫలం ఆలస్యం కావచ్చు, కానీ దేవునికి మన పట్ల ఒక గొప్ప ప్రణాళిక ఉంది కాబట్టే అవి ఆలస్యంగా జరుగుతున్నాయి. ఎందుకంటే మనము చిన్న చిన్న ఉద్దేశాలు కలిగి ఉంటాం, కానీ దేవుడు గొప్ప గొప్ప ఉద్దేశాలని మన పట్ల కలిగి ఉన్నాడు. ఆయన మన పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు కాబట్టే ఆయన కార్యాలు ఆలస్యంగా జరుగుతున్నాయి. మీకు ఒక మాట చెప్పనా, ఒక అద్భుతం, ఒక ఆలస్యం వెనకాల గొప్ప అద్భుతం దాగి ఉందని అర్థం చేసుకోవాలి. దేవుడు మనకి the best ఇవ్వాలనుకుంటున్నాడు కాబట్టే మన జీవితంలో కార్యాలు ఆలస్యంగా జరుగుతున్నాయి. మీకు ఒక మాట చెప్తాను, దేవునికి అద్భుతం చేయడానికి అరక్షణం కూడా పట్టదు. కానీ ఒక్కొక్కసారి మన అవిధేయతలు, మన పాపాలు అడ్డుబండలాగా ఉండొచ్చు. వాటిని రెక్టిఫై చేసుకుంటూ దేవుని ఆశీర్వాదం కోసం, అద్భుతం కోసం ఎదురు చూద్దాం. God bless you.